Audio Jungle.
జననాన్ని గురించి ఈరోజు దేశమంతటా ప్రపంచమంతటా ఆయన వాక్యం ప్రకటిస్తూ ఉంటున్నారు. ఆయన ప్రకటించడమే కాదు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవాది దేవుడు, దేవతలందరికంటే పైనున్నటువంటి మహా గొప్ప దేవుడు. ఆయన అద్భుతకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన ఆది సంభూతుడు. అందుకే ఆయన్ని రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని ఆయన పేరు పెట్టినారు. ఆయన ఎందుకంటే భూమి ఆకాశములను సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు. అందుకనే ఆయన ఈరోజు దేశమంతటా, ప్రపంచమంతటా, యావత్ ప్రపంచమంతటా ఆయన జన్మదినాన్ని గురించి గొప్పగా, అద్భుతంగా, ఆశ్చర్యంగా వాక్యాలు ప్రకటిస్తున్నారు. దైవ సేవకులు, పరిచారకులు, విశ్వాసులు, సమస్తమైన వారు ఆయన వాక్యాన్ని తెలియపరుస్తూ ఈరోజు ప్రత్యేకంగా భోజనాలు కూడా ప్రత్యేకంగా భోజనాలు సిద్ధపరుస్తూ ఉంటారు. ఆయనకి ఎంతో ఘనకార్యములు చేసినటువంటి మహా గొప్ప దేవుడు అయినటువంటి ఆయన దేవాది దేవుడని మేము ఈరోజు ఖచ్చితంగా ప్రకటిస్తున్నాము. ఆయన ఆయన జన్మనే రాజుగా పుట్టాడు. ఆయన పుట్టిందే మహారాజుగా పుట్టాడు. ఆయన ఒక గొప్ప అద్భుతమైనటువంటి కార్యాన్ని చేసినటువంటి మహా గొప్ప దేవుడని మేము సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఇది దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క వాక్యం వినిపించడానికి ప్రతి ఒక్కరూ ముందుకు సాగుతూ ఉంటాం.
క్రిస్టియన్స్ ఎలాంటి ఎలాంటి.
అంటే అదే క్రిస్తవులు అనగా.
ప్రభువైన యేసుక్రీస్తు కన్య మరియ కన్య మరియ గర్భమున యెరూషలేము దావీదు పట్టణం పక్కన యెరూషలేం గ్రామమును బెత్లెహేం గ్రామమునందు ఈయన ప్రభువైన యేసుక్రీస్తు కన్య మరియ గర్భమున పుట్టినాడు. ఈయన లేఖనముల ప్రకారము ఈయన పుట్టడం జరిగింది. ఇది ఆయన పుట్టక ముందు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఆయన పుట్టి రెండు వేల ఇరవై సంవత్సరాలు అయింది. ఆయన ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుణ్ణి పాపను రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. శత్రువులు ప్రేమించడానికి వచ్చినాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు మానవ రూపంగా ధరించి ధనవంతుడై ఉండి కూడా దరిద్రుడై ఉన్నాడు. ఎందుకైనా అంటే మనం పాపం రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కళ్ళు లేని వారికి కుంటే కళ్ళు లేని వారికి కళ్ళు చూపి చూపి చూపించి చూపించినాడు, చూపించినాడు. మాటలు లేని మూగ వారికి మాటలు ఇచ్చే వచ్చం చేసినాడు. స్వస్ పక్షవాతం కలిగిన రోగం కలిగిన వారిని, రోగగ్రస్తుల వారిని ఆయన ఆరోగ్యం దయచేసిన వాడుగా ఉంటూ వచ్చాడు. అదేవిధంగా చనిపోయిన వారిని తిరిగి లేపి లేపిన వాడుగా ఉంటున్నాడు. అయితే ఈ లోకంలో ఎవరు కూడా మరణాన్ని జయించలేదు. కానీ అయితే ఆయన ఈ లోకంలో మ మరణించి మూడో రోజు కూడా మూడో రోజు తిరిగి లేచిన వాడుగా ఉంటున్నాడు ఆయన అని మరణించి తిరిగి లేచిన వాడుగా ఉంటున్నాడు. అయితే ఈ లోకంలో ఎవరు ఆ విధంగా జరగలేదు. అయితే ఈయన మరణం జయించిన వాడుగా ఉన్నాడు. పునరుత్థానంలో జయించి ఆయన లోకానికి ఒక మాదిరికరమైన జీవితం జీవిస్తూ వచ్చాడు. ఆయన ఆయన శత్రువును ప్రేమించాడు. ఎవరు కూడా అదేవిధంగా ఎవరు కూడా ఏమీ నష్టపరిచిన వాడుగా కాదు. కాబట్టి చాలా నిందారహితుడు, పాపం లేనివాడుగా ఈ లోకాన్ని వచ్చిన వాడుగా ప్రభువైన యేసు క్రీస్తు వచ్చాడు. అయితే ఈ లో ఇది ఈయన కన్య మరియ గర్భంలో పుట్టినవాడుగా ఉంటున్నాడు. స్త్రీ సంతానముగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఈయన ఈ లోకానికే లోకం ఎంతో ప్రేమించాడు. పాపను రక్షించడానికే ఈ లోకం మనము మనము చెడు తలంపులను బట్టి మనము పాపం చేసిన వారుగా ఉంటాం. అయితే మనం చేసిన చెడు తలంపులను బట్టి ఆయన తన తలకు ముళ్ళ కిరీటం ధరించిన వాడుగా, అదేవిధంగా కాళ్ళు చేతులు చేసిన పాపం బట్టి ఆయన మేకులు కొట్టించేవాడుగా ఉంటున్నాడు. కొరడా దెబ్బలు తిన్నవాడుగా ఉన్నాడు. అదేవిధంగా చివరికి తన ప్రాణం అర్పించిన వాడుగా ప్రభువైన యేసుక్రీస్తు లోకాన్ని వచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ ఒక ఒక రకంగా చెప్పాలంటే ఈయన కేవలం ప్రేమ చూపిన వాడుగా, తన సహోదరుని ప్రేమించిన వాడుగా, శత్రువును ప్రేమించిన వాడుగా ఈ లోకానికి ఈ యేసు ప్రభు వచ్చాడు. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా ఈయన జన్మం జన్మ అంటే పుట్టిన దినం క్రిస్మస్గా ఈ లోకమంతా జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా మేము యేసు ప్రభు యొక్క ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్న ప్రభువుని యేసు నమ్మండి, విశ్వాసం అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందుతారు.
ఉదయం ఎన్ని గంటలకు జరిగింది సార్ ప్రేయర్?
ప్రేయర్ ఐదు గంటల నుంచి మేము సువార్త ప్రకటించాం. మేము ఇక్కడ ప్రార్థన వచ్చి పదిన్నర నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అయిపోయింది.
ఎన్నింటికి అయిపోయింది?
ఒకటి పావు ఒక రెండుకి అయింది.
తర్వాత భోజనాలా?
భోజనం వచ్చిన వారికి భోజనం.
అంతేనా?
అంతే ఇంకా.
ఓకే.